రాష్ట్ర ప్రభుత్వం హామీ ఇచ్చిన బీసీలకు 42% రిజర్వేషన్ అంశంలో telangana బీసీ జేఏసీ పిలుపునిచ్చిన బంద్కు భారతీయ జనతా పార్టీ చండూరు మండలం మరియు మున్సిపల్ శాఖల ఆధ్వర్యంలో సంపూర్ణ మద్దతు తెలియజేస్తూ మండల కేంద్రంలో ఉన్న వివిధ ప్రభుత్వ మరియు ప్రైవేట్ సంస్థలను బంద్ చేయించడం జరిగింది.
రాష్ట్ర ప్రభుత్వం హామీ ఇచ్చిన బీసీలకు 42% రిజర్వేషన్ అంశంలో telangana బీసీ జేఏసీ పిలుపునిచ్చిన బంద్కు భారతీయ జనతా పార్టీ చండూరు మండలం మరియు మున్సిపల్ శాఖల ఆధ్వర్యంలో సంపూర్ణ మద్దతు తెలియజేస్తూ మండల కేంద్రంలో ఉన్న వివిధ ప్రభుత్వ మరియు ప్రైవేట్ సంస్థలను బంద్ చేయడం జరిగింది. అలాగే బీసీలకు 42% రిజర్వేషన్ విషయంలో రాష్ట్ర ప్రభుత్వం చిత్తశుద్ధితో న్యాయ ప్రక్రియ పరంగా అమలయ్యే విధంగా కృషి చేయాలని, కంటి తుడుపు చర్యలకు పోయి బీసీలను మోసం చేయొద్దని హెచ్చరిస్తూ మైనార్టీ కోటా లేకుండా బీసీలకు 42% రిజర్వేషన్ అమలు చేసి స్థానిక సంస్థల ఎన్నికలకు వెళ్లాలని, లేదంటే bjp పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తుందని స్థానిక ఆర్డీఓకి మెమోరాండం ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో bjp మండల మున్సిపల్ అధ్యక్షులు మోదికొండ ఆంజనేయులు, పందుల సత్యంగౌడ్, ఓబీసీ మోర్చా రాష్ట్ర అధికార ప్రతినిధి కోమటి వీరేశం, జిల్లా కౌన్సిల్ సభ్యులు Bhutharaju Srihari, single window director Boda Anjaneyulu, జిల్లా నాయకులు సముద్రాల వెంకటేశ్వర్లు, తడకమల్ల శ్రీధర్, మాదగోని నాగార్జున, మండల మరియు మున్సిపల్ ప్రధాన కార్యదర్శులు ఆవుల అశోక్, భూతరాజు స్వామి, సోమశంకర్, యువమోర్చా నాయకులు పేర్ల గణేష్, మన్నెం ప్రవీణ్, ఓబీసీ మోర్చా పట్టణ అధ్యక్షులు గండు శ్రీకాంత్, పట్టణ ఉపాధ్యక్షులు మండల కార్యదర్శి ఇరిగి శివ, బూతు అధ్యక్షులు చిట్టిప్రోలు వెంకటేశం, పున్నా అరుణోదయ, తోకల రవీందర్, కటుకూరి రామలింగం, మాలకేడి రాజేష్ ఖన్నా, నాయకులు బోడ శివ, వరికుప్పల మహేష్, సందీప్ తదితరులు పాల్గొన్నారు.
మాతా కీ జై! bjp జై bjp! జై bjp! జై bjp! బీసీ బిల్లుని అమలు చేయాలి! బీసీ బిల్లుని అమలు చేయాలి! బీసీ బిల్లుని అమలు చేయాలి! బీసీ బిల్లుని అమలు చేయాలి! భారత్ మాతా కీ జై! భారత్ మాతా కీ జై!
ఖబర్దార్ బీసీ ద్రోహులారా!
ఖబర్దార్, ఖబర్దార్!
ఖబర్దార్ బీసీ ద్రోహులారా!
ఖబర్దార్, ఖబర్దార్!
ఖబర్దార్ బీసీ ద్రోహులారా!
ఖబర్దార్, ఖబర్దార్!